వైద్య సేవల కోసం హాస్పిటల్ కి వచ్చే వారికి మెరుగైన వైద్య సేవలను అందించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
హన్మకొండ జిల్లా పరకాలలోని సామాజిక వైద్యశాల సిహెచ్సిని మంగళవారం జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సిహెచ్సిలోని OP, IP, patient ward, pharmacy, lab, ప్రసూతి గదులను కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రికి సంబంధించిన పలు రికార్డులను కలెక్టర్ తనిఖీ చేసి పరిశీలించారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది వివరాలతో పాటు ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సలహాలు, సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది కృషి చేయాలన్నారు. అదేవిధంగా ఆసుపత్రికి సంబంధించిన రికార్డులను సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ఓపీ, ఐపీ సేవలతో పాటు ప్రసూతి సేవలను మెరుగుపరచాలన్నారు. ఈ సందర్భంగా హన్మకొండ DCHS doctor Gautam Chauhan, additional DMHO doctor Madan Mohan, సామాజిక వైద్యశాల వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
చాలా మంది స్పెషలిస్ట్, గైనకాలజిస్ట్స్, అనస్థిటిస్ట్స్, ఆర్థోపెడిషియన్స్ అందరూ కూడా ఉన్నారు. చాలా స్ట్రాంగ్ ఫెసిలిటీ హెచ్ఆర్ వైజ్, కానీ ఇంప్రూవ్మెంట్ కోసం కూడా చాలా స్కోప్ ఉంటుంది. ఇక్కడ రూరల్ ఏరియాలో అంత స్ట్రాంగ్ ఫెసిలిటీ ఉండడం అంటే మేము ఎక్కువ యూటిలైజ్ చేయాలి. ఇక్కడ ప్రతి నెల 30 to 40 deliveries చేస్తున్నారు. అది మేము గైనకాలజిస్ట్ గారు అందరూ కూడా మాట్లాడాము. కొన్ని స్ట్రాటజీస్ అండ్ రెగ్యులర్ ఫాలోఅప్తో ఎట్లా ఈ ఫెసిలిటీలో ఉన్న డెలివరీస్ ఇంక్రీజ్ చేస్తే కూడా బాగుంటుంది అని అది ప్లాన్ చేయడం జరిగింది. At the same time all maternity ward, general ward అవి అన్నీ కూడా విజిట్ చేశాము. అక్కడ ఆల్ ఫెసిలిటీస్, డయట్ అవి అన్నీ కూడా చూడడం జరిగింది. పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. ఫీడ్బ్యాక్ ఇచ్చాము, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాము. ఇలాంటి రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ అండ్ మీటింగ్స్తో కూడా డెఫినెట్లీ మనం అందరూ ట్రై చేసి ఈచ్ అండ్ ఎవ్రీ ఫెసిలిటీ కూడా ఇంప్రూవ్ చేస్తాం.